రైతులు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు అన్నారు. రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా బుధవారం మద్దిపాడు మండలం దొడ్డవరంలో నిర్వహించిన జిల్లా స్థాయిలో కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంట ఉత్పత్తులకు అవసరమైన గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు సాగులో నూతన పరిజ్ఞానాన్ని రైతులకు ప్రభుత్వం అందుబాటులోకి తెస్తున్నట్టు చెప్పారు. వినూత్న విధానాలతో రాబడి పెంచుకునేలా రైతులు కూడా ముందుకు రావాలని కలెక్టర్ సూచించారు. ఆయా విషయాలపై అవగాహన కల్పించేందుకు ఇలాంటి ప్రత్యేక వారోత్సవాలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సాగులో రైతులకు అవసరమైన సూచనలు, సలహాలు ఇచ్చేందుకు క్షేత్రస్థాయిలో వ్యవసాయ సిబ్బంది అందుబాటులో ఉంటున్నట్టు తెలిపారు. భూమి రకం, వాతావరణ పరిస్థితులు, మార్కెటింగ్ అవకాశాలపై రైతులకు వారు అవగాహన కల్పిస్తున్నట్టు వివరించారు. రైతులు, వ్యవసాయ అధికారులు సమిష్టిగా పనిచేస్తేనే ఈ రంగం మరింత అభివృద్ధి వైపు సాగుతుందని కలెక్టర్ తెలిపారు. అందుకే స్థానిక అవసరములు సమర్థంగా రైతులు వినియోగించుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి లక్ష్మీనాయక్, బీసీ సంక్షేమ అధికారి నిర్మలా జ్యోతి, తహసీల్దార్ ఆదిలక్ష్మి, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. ముందుగా తూర్పుగోదావరి జిల్లాలో నల్లజర్లలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన ప్రసంగాన్ని వీక్షించారు.
మనము అదేదో చెప్తున్నారు అనేది కాకపోకుండా మనం చాలా సీరియస్. ఊరు బాగుంటేనే మండలం బాగుంటుంది, మండలం బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా ఉంటే జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఎలాగైతే మనకి ఆరోగ్యం గురించి ఎలాగైతే ఆ సాయిల్ టెస్ట్ చేసి ల్యాబ్ రిపోర్ట్ ఇస్తున్నారు, ఇది యాక్చువల్గా మనం చాలా సైంటిఫిక్గా అబ్జర్వ్ చేయాలని సందర్భం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.
Surveyor కూడా ఉన్నారు ఇప్పుడు సర్వేరే
ఏ ఏమైంది నీ నీ సర్వే నెంబర్ వేరేగా అయిందా?
నూట పదహారు బై మూడులో మా తొంభై ఆరు సెంట్లు ఉంటే నూట పదహారు బై నాలుగు ఇరవై ఆరు సెంట్లు ఎక్కించారు ఒకటి. నూట ముప్పై ఐదు ఒకటి మాది ఉంటే ఏదో ఒకటి ఎక్కి.
దారి అది లేదు మాకు. అలాగే రైట్. ఇంకా రైట్ రైట్. నారా చంద్రబాబు నాయుడు గారు గోపాలపురంలో ఈ రైతన్న మీకోసం అనేది వర్క్షాప్ సందర్భంగా రైతులకి సందేశం ఇవ్వడం జరిగింది. చాలా క్లియర్గా ఏ ఉద్దేశంతో రైతుకి గిట్టుబాటు ధర రావడంతో పాటు అధిక లాభాలు ఎలా సంపాదించాలనే దాని మీద చాలా సుదీర్ఘంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది.
ఎప్పుడూ లేని విధంగా ఒక వారం రోజుల పాటు, అంటే ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు, అంటే వన్ వీక్ వారోత్సవాల కింద మా ఆఫీసర్స్ అందరూ కూడా మీ ఇంటికి రావడం. సో అక్కడ హార్టికల్చర్ సంబంధించి, అగ్రికల్చర్ సంబంధించి, ఫిషరీస్కి సంబంధించి, తర్వాత మైక్రో ఇరిగేషన్ సంబంధించి ఆఫీసర్స్ అందరూ రావడం, మా విలేజ్ అసిస్టెంట్స్ అందరూ కూడా మీ ఇంటికి వచ్చి మీతో పాటు సరదాగా కాసేపు కూర్చొని ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని మీతో మాట్లాడి, మీరు వేస్తున్న పంట ఇది, దానివల్ల మీకు వచ్చే లా రాబడి ఇది, దీన్ని కనుక మనం మార్చుకుంటే మీకు ఇంకా రాబడి వస్తుందని చెప్పేసి మీకు అందరు కూడా చెప్పడం జరిగింది. సో నేను ఆనందపడేది ఏంటంటే ప్రతి రైతింటికి ఆఫీసర్స్ అందరూ వచ్చి వాళ్ళు కూర్చుని వాళ్ళు మాట్లాడి మీ సమస్య మీ వాళ్ళు వినడం, మెరుగైనటువంటిది ఏదైతే గవర్నమెంట్ ఆలోచిస్తుందో ఆలోచన కూడా మీకు షేర్ చేయడం అనేది చాలా మంచి ఇనిషియేటివ్ గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళు మనకు ప్రవేశపెట్టారు. సో దాని ద్వారా రైతులకు అందరికి కూడా చాలా మేలు జరుగుతుంది. సో మనందరికీ తెలుసు, మనం సాంప్రదాయంగానే పోతూ ఉంటాం. అంటే మన పెద్ద రైతు గారు ఏదన్నా ఒక మాట చెప్పి అరే మనం ఈ ఈసారికి ఒరేసేద్దామని అంటే ఇంకా అంత మొత్తం అంతా కూడా ఒరేసేయడం. అది కూడా మా ఊర్లో నేను కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము కాబట్టి చెప్తున్నాం. లేదు మాకు ఎక్కువ పొగాకు పండుతూ ఉంటుంది మా ఏరియాలో, ఈస్ట్ గోదావరి దాంట్లో. ఈసారి పొగాకు వేసేద్దామంటే ఇంకా దాన్ని ఏం ఆలోచించుకోకుండా వేసేయడం అనేది జరుగుతుంది. సో తీరా వచ్చి పొగాకు అంతా అయిపోయిన తర్వాత ఆ షావుకారు వచ్చి కొనినప్పుడు వచ్చి రేట్ లేదంటారు. సో ఇట్లాగా అంటే ఆయనకి రేట్ లేదనేది ఒక చిన్న మాట అయినా రైతుకి అదొక ఒక పిడుగు లాంటి వార్త.
రే కెమెరా ఆడుతున్నారా?
అంచేతంటే దాన్నే నమ్ముకుని దాని మీద నాకు ఆదాయం వస్తుంది, దాంతో నేను నా కుటుంబం ఈసారి నా పిల్లల్ని చదివించవచ్చు, లేకపోతే నా పిల్లలకు పెళ్లి చేయొచ్చు, ఎన్నో ఒక ఆలోచనలు మనకు ఉంటాయి ఒక రైతుకు వచ్చేటప్పుడు.
లైవ్
సో అందుచేత డెసిషన్ తీసుకున్నప్పుడు కూడా కంప్లీట్గా మీరు మా ఆఫీసర్స్తో కన్సల్ట్ చేయండి. ఏదైతే మెరుగ్గా ఉంటుందో మెరుగైనటువంటి వ్యవసాయం చేయండి. అల్టిమేట్గా ఇంత కష్టపడి సీఎం గారు ఒక విలేజ్లోకి వెళ్ళి, అంటే గ్రామంలోకి, అంటే అక్కడి నుంచి చెప్పొచ్చు ఆయన.
క్యో లెక్క సినిమా तुम्हारा क्यों?
సో అక్కడి నుంచి ఆఫీస్ నుంచి అక్కడ ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి చెప్పొచ్చు. కానీ ఆ విలేజ్లోకి ఒక ఆర్ఎస్కే దగ్గరికి వెళ్ళి, అంటే ఎక్కడైతే జరుగుతుంది, ఎక్కడ రైతుకి యాక్చువల్గా గైడెన్స్ అవసరం అనే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఆయన ఉండి ఇంత సుదీర్ఘంగా ప్రసంగిస్తూ రైతుకి కొత్త కొత్త అలవాట్లు ఏమైతే ఉన్నాయో అగ్రికల్చర్లో అవన్నీ కూడా మనకి చెప్తూ చైతన్యం చేసేటువంటి పరిస్థితి మనకి ఉంది. ఇంత కాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోండి.
మీకు అందుబాటులో ఉంటారు. మనం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము ఇంకా రాబోయే రోజుల్లో. మళ్ళీ ఒక అవసరమైతే ఈ నాటుతున్నారు, లేదంటే ఇప్పుడు ఒక సీజన్ వస్తుందని అంటే కనుక దానికి సంబంధించి ఆఫీసర్లు మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి పంపించడం, మీతో పాటు అక్కడ రచ్చబండలో అక్కడ కూర్చొని ఏ పంట వేయాలి, దానికి సంబంధించిన అగ్రికల్చర్ ఇన్పుట్స్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా మళ్ళీ పెట్టించడం అనేది జరుగుతుంది. ఇది ఇంతటితో ఆగదు. ఇంకా ముందు ముందు కూడా మనం ఎన్నో కార్యక్రమాలు మీరు మేము కలిపి, ఆఫీసర్లు వేరే కాదు, మీరు వేరే కాదు, అందరం కలిపి ప్రోగ్రెసివ్ వైపు, అభివృద్ధి వైపు మనందరం కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇసుక తప్ప మనకి ఏమీ కనిపించదు చేస్తుంటే. మరి వాళ్ళు ఇజ్రాయెల్ దేశంలో ప్రపంచంలోనే రైస్ ఎక్స్పోర్టర్లో నెంబర్ వన్. వాళ్ళకి మొత్తం కలిపి ఒక రోజులో ఆ చివరి నుంచి ఈ చివరికి మనం వెళ్ళొచ్చు. నేను వెళ్ళాను ఇజ్రాయెల్. సో ఇక్కడ పొద్దున్నే ఎనిమిది గంటలకి కారు వేసుకెళ్ళి సో సాయంత్రానికి ఆ చివరికి వెళ్ళిపోయి దేశం మళ్ళీ వెనక్కి వచ్చేసేయచ్చు. అంత అంత చిన్న దేశం చూస్తే అంత ఎడారి. మరి వాళ్ళు రైస్ ఎలా పండిస్తున్నారు? వాళ్ళు హైయెస్ట్ రైస్ పండిస్తున్నారు. అదేవిధంగా ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్లో అది థర్డ్ ఉంది, వరల్డ్లో థర్డ్ ఉంది. మరి ఫ్రూట్స్ పండిస్తున్నారు దాంట్లో నుంచి. ఇదంతా ఏంటి ఆలోచన. మనకి దేవుడిచ్చినంత వరకు మనకు ఉన్నటువంటి బ్లెస్సింగ్స్ ఏంటంటే మనకి మంచి సాయిల్ ఉంది, పండే బంగారం పండేటువంటి నేల ఉన్నది, కానీ అన్ని వాటర్ ఉన్నది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా అంటే ఏది లేదు అని అంటే కనుక మనం ఆలోచించట్లేదు. సో అదొక్కటే మనం మార్చుకుంటే డెఫినెట్గా మనం అభివృద్ధి చెందుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ.